తప్పుంటే
kammarpally గ్రామ రైతులం మేమంతా ఈరోజు ఆర్డీఓ గారిని కలిసి మర్యాదపూర్వకంగా బైపాస్ మా ఊరు నుంచి పోవద్దు, ఉన్న పాత అలైన్మెంట్నే చేసి kammarpally గ్రామ లోపల నుంచి పోవాలని మేమంతా కలిసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ గవర్నమెంట్ కోరుకునేది ఏంటంటే ఈ పాత అలైన్మెంట్ ఏదైతే ఉందో దాన్ని దాన్నే చేయాలా, బైపాస్ ఫోర్ లైన్ చేయాలని మేము కోరుకుంటున్నాం. బైపాస్ అనేది వద్దని మేము కోరుకుంటున్నాం. మేము ఇంకా ఓన్లీ పది మంది వచ్చినాం. ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఒక అందరం మా పోయే బాధితులం అంతా కలిసి ఆడ ధర్నా చేయాలని కోరుకుంటున్నాం.
మాకు రైల్వేకు రైల్ ఆరు
ఇప్పటి ఇప్పటి వరకు ఇప్పటి వరకే ఎన్నో భూములు కోల్పోయాము. మేమంతా చిన్న సన్నకారు రైతులం ఉన్నాము.
లేపలే లేపలే
రైల్వేకు రైల్వేకు వరద కెనాలు, టర్మరిక్ మూడింటికి చాలా భూములు పోయినాయి. kammarpally చాలా పొలిమేర తక్కువ ఉంది. ఈ ఏదైతే ఈ ఈ రోడ్డుని ఉన్న లైన్ పాత అలైన్మెంట్ ఏదైతే ఇచ్చారో దానికి దాని ద్వారానే పోవాలని మేము కోరుకుంటున్నాం.
నాది ఇదివరకే ఆల్రెడీ వరద కెనాల్లో నాలుగు ఎకరాలు, రైల్వే రైల్వే లైన్లో ఒక వన్ అండ్ హాఫ్ ఎకరం వెళ్ళింది. ఇక ఉన్న నాలుగు ఎకరాల్లో ఇందుకు ఇక్కడ ఒక ఎకరం వెళ్తుంది. ఇక ఉన్న రెండు మూడు ఎకరాల్లో మా కుటుంబం ఏం చేసి బతకాలని కోరుకుంటున్నాము. అందుకే ఇక్కడికి ఆర్మూర్కి వచ్చి ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేసాము. ఆర్డీఓ కూడా రైతుల పక్షాన సానుకూలంగా స్పందించారు. ఇలాగే మాది ఈ ఇప్పుడు నిజామాబాద్ ప్రజావాణికి కూడా వెళ్ళి మళ్ళీ మా రైతుల తరపున వినతిపత్రం అందజేస్తామని.
kammarpally మాది. అయితే గ్రామ సభ గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టిండు. మీటింగ్ పెడితే అందరం పోయినాం. ఓళ్ళకు సుఖ ఇయ్యమంటే చెప్పిండు తీర్మాన కాపీ. అయితే మాకు తెలియకుండానే పబ్లిక్ మళ్ళీ మీటింగ్ పెట్టకుండానే తీర్మాన కాపీ ఆ విలేజ్ వాళ్ళకు ఇచ్చిండు సర్పంచ్. అది మాకేం తెలియదు. ఇప్పుడు మాకు ఆ బంద్ అయింది బంద్ అయింది అంటే చెప్పిండు. ఇప్పుడు ఆ తోటలలో వచ్చి సర్వే చేస్తున్నారు. దానికి మేము ఒప్పుకోక అందరినీ మొన్న అయితే అందరిని బంద్ చేసినాం. ఇప్పుడున్న పరిస్థితి అది.